నేటి నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతున్న సందర్భంగా ఇతర మండలాలైన కంభం, బెస్తవారిపేట మండలాలకు చెందిన విద్యార్థులకు గిద్దలూరు పట్టణంలోని ఆర్ఆర్ హైస్కూల్ ని పరీక్ష కేంద్రంగా కేటాయించారు. అయితే విద్యార్థులందరూ గిద్దలూరులోని ఆర్ఆర్ స్కూల్ వద్దకు ఎగ్జామ్ రాయడానికి రాగా సెంటర్ ఇక్కడ కాదు, పట్టణంలోని నారాయణ స్కూల్ అని చెప్పడంతో గందరగోళంలో పడ్డారు. అసలు ఆర్ఆర్ హై స్కూల్ ఎక్కడ ఉందో తెలియని సతమతంలో గమ్యస్థానాన్ని చేరుకోవడంలో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఎగ్జామ్ సెంటర్ స్కూల్ పేరు ఒకటి, ఎగ్జామ్ రాయాల్సింది మరొక చోటున అని పెదవి విరుస్తున్నారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి కాపుడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కొంతకాలం కిందట ఆర్ఆర్ స్కూల్ యాజమాన్యం కొన్ని అనివార్య కారణాల వలన నారాయణ స్కూల్ యాజమాన్యానికి అప్పజెప్పారు. ఆర్ఆర్ స్కూల్ ని నారాయణ స్కూల్ గా మార్చడానికి విద్యాశాఖ అధికారులకు వినతి పత్రం సమర్పించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారు వినతి పత్రాన్ని తిరస్కరించారు. పేరు ఆర్ఆర్ స్కూల్ కింద మార్చుకోవాలని నారాయణ స్కూల్ యాజమాన్యానికి గతంలో తెలియపరిచాను. కానీ ఇప్పటికీ మార్చుకోకపోవడంతో పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి తగిన చర్యలు తీసుకుంటానని తెలిపారు.
సార్వత్రిక ఓపెన్ స్కూలు పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమైనాయి. ఒక ఆరు రోజులు ఎగ్జామ్ జరుగుతాయి. అందులో ఉన్నటువంటి నాలుగు సెంటర్లు ఉన్నాయి. ఒకటి ఆర్ఆర్ సెంటరు, రెండవది సూర్య పబ్లిక్ స్కూల్ ఒకటి, next boys high school, next girls high స్కూల్లో ఎగ్జామ్ జరుగుతూ ఉన్నాయి. ఈ సెంటర్ని నేను ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ నూట ముప్పై నూట నూట నలభై ఎనిమిది మంది అలాట్ చేశారు. ఇక్కడికి నూట పంతొమ్మిది మంది ప్రజెంట్ ఉన్నారు, ఇరవై తొమ్మిది మంది ఆబ్సెంటు. అయితే ఇది గతంలో ఆర్ఆర్ స్కూల్ను వాళ్ళ నిర్వహించుకోలేక ఈ స్కూల్ను విక్రయించడం జరిగింది ఆర్ఆర్ యాజమాన్యం. ఆర్ఆర్ స్కూల్ చెన్న ఆర్ఆర్ పేరు అనేటువంటిది నారాయణ నారాయణ ఎడ్యుకేషన్ సెంటర్ వాళ్ళు ఈ దీన్ని కొనుగోలు చేయడం జరిగింది. వారి యొక్క నిర్వహణ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అయితే గతంలో ఆర్ఆర్ అనేటువంటి పేరును ప్లేట్ మార్చేసి నారాయణ స్కూల్ అనేటువంటి నామకరణం కోసం గతంలో ఫైల్ నడిపి ఉన్నారు. ఇది డైరెక్టర్ డి డి డిప్యూటీ DO గారు అండ్ DO గారి పరిధి పరిధిలోనికి వెళ్తుంది కాబట్టి వాళ్ళకి ఫైల్ పోయింది డైరెక్ట్గా. కానీ దాన్ని వీలు పడదని గతంలో దాన్ని రిజెక్ట్ రిజెక్ట్ చేసినట్టు నేను రీసెంట్గా తెలుసుకోవడం జరిగింది. తదుపరి దీనిపైన చర్యలు గైకొంటారు. ఇప్పటి నుంచి ఆర్ఆర్ స్కూల్ అనే బోర్డు మాటి ఉండాలి అనేటువంటిది కూడా మనము గతంలో తెలిపి ఉన్నాం. ఇప్పుడు కూడా ఆల్రెడీ నా బోర్డును ఆర్ఆర్ స్కూల్ అని బోర్డును మనం ఫ్లెక్సీని కూడా నేను నిర్వహించాం. పరీక్షలు యథావిధిగా జరుగుతాయి. పరీక్షలు నేను ఇప్పుడు పరిశీలించడం జరిగింది. పరీక్షలలో చాలా పీస్ఫుల్గా పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఏదైనా సమస్యలు ఉంటే నా నాకు మా దృష్టి తీసుకొస్తే హైయర్ అథారిటీకి తెలిపి చర్యలు తీసుకుంటామని కూడా తెలియపరిచి ఉండొచ్చు.